తాను చూచుచున్న తన సహోదరుణ్ణి ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ఏలాగు ప్రేమింపగలడు అన్నారండి అపోస్తలుడు. నీ సహోదరుడు బాధలో ఉన్నాడు, నీ సహోదరుడు నష్టాల్లో ఉన్నాడు, నీ సహోదరుడు కష్టాల్లో ఉన్నాడు. నువ్వు ఆదుకోకుండా నీ సుఖమే నువ్వు చూసుకుంటే నీవు దేవుణ్ణి ప్రేమించేవాడివి కాదు. దేవుని వారసునివే కానీ దైవ జనునివే, దేవుని జనాంగమే కాదు అంటున్నాడండి. అందుకే సత్క్రియలు అనే ధనాన్ని, ఈ లోకంలో నీకు ధనం ఉన్నప్పుడే, ఈ లోకంలో మనకు వయస్సు ఉన్నప్పుడే, ఈ లోకంలో మనకు ప్రాణం ఉన్నప్పుడే మనం ఏం చేయాలంట? ధనాన్ని, మన ధనాన్ని సత్క్రియల కోసం ఉపయోగించాలి. తద్వారా దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని చెప్పాడండి. తప్పనిసరిగా దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, అవునా కదా? మనము చేస్తే ఆయన ఏమి తన కోసమే అనే స్వార్థపూరితంగా ఉండడు. మనము చేసిన దానికి పట్టసఖ్యని పట్టరానంత విస్తారమైన ఆశీర్వాదాలు మన మీద కుమ్మరిస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే మనము ఆ క్రియలు చేయాలి, దేవుని క్రియలు చేయాలి. ఇలాగూ పరలోక ధనాన్ని సంపాదించుకుంటాం. ఎలాగంటున్నాడు? బీదలను కనికరించడం వల్ల దేవాది దేవునికే అప్పించిన వాళ్ళం అవుతాము. మన సహోదరులకు సహాయం చేయడం వల్ల మనము సత్క్రియలు అన్న ధనాన్ని సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా మనము పరలోక నివాసులము.